జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన భారతదేశాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో అదే విధంగా మన సనాతన ధర్మాన్ని, యావత్తు హిందూ సమాజాన్ని వ్యతిరేకించే వాళ్ళు, మన సంస్కృతి సాంప్రదాయాలను, అదేవిధంగా మన పూజా విధానాలను, అదేవిధంగా మన ఆహారపు అలవాట్లను వ్యతిరేకించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, దూషించే వాళ్ళు, తప్పుపట్టే వాళ్ళు విపరీతంగా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఒకసారి నేను చెప్పబోయేటటువంటి న్యూస్ చూడండి. న్యూస్ ఎంత దారుణమైందంటే బాధేస్తుంది మనసుకు. కానీ మనలో మార్పు వస్తేనే చాలా సమస్యలకైతే పరిష్కారం దొరుకుతుంది. సరే, న్యూస్ విషయానికి వస్తే ఇస్కాన్ తెలుసు కదా మీకు. ఇస్కాన్ అంటే, ఈ ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness అన్నమాట. ఏమే ఈ ఇస్కాన్ ను పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించారు. భక్తి వేదాంత స్వామి ప్రభుపాద గారు ఈ ఇస్కాన్ అయితే ప్రారంభించాడు. ఇక అప్పటి నుంచి ఈ ఇస్కాన్ సంస్థ దేశ విదేశాలలో పెద్ద ఎత్తున శ్రీకృష్ణుల వారి ఆలయాలను నిర్మించి ప్రపంచ వ్యాప్తంగా మన సనాతన ధర్మ ప్రచారాన్ని అయితే నిర్వహిస్తుంది. ఇక్కడ బలవంతం అనేది ఏది కూడా ఉండదు. కొంతమంది ఉంటారు, వచ్చేది మా దేవుడు మాత్రమే దేవుడు, మిగతా దేవుళ్ళంతా దేవుళ్ళు కాదు, వాళ్ళంతా సైతాన్లు, వాళ్ళు రాళ్ళు రప్పలు, మా దేవుడు మాత్రమే నిజమైన దేవుడు, ఇటంతా కూడా చెప్తా ఉంటారు అనమాట. ఇక్కడ ఇదంతా కూడా ఉండదు. అర్థమవుతుందా? విదేశాలలో మన సనాతన ధర్మం గురించి ఎక్కువగా ప్రచారం చేసే సంస్థల్లో ఈ ఇస్కాన్ అయితే ముందు వరుసలో ఉంటుందన్నమాట. అందుకే పెద్ద ఎత్తున ఏది అరబిక్ దేశాల నుంచి, ఆఫ్రికా దేశాల నుంచి, ఐరోపా దేశాల నుంచి ప్రతి దేశంలో కూడా ప్రపంచంలో చాలా మంది ఈ ఇస్కాన్ భక్తులు అయితే ఉంటారు. ఏది మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా. అర్థమైందా? కేవలం మన సనాతన ధర్మ ప్రచారం చేయడమే కాకుండా అనాథ పిల్లలను ఆదుకోవడం, వాళ్లకు చదువులు చెప్పించడం, భోజనాలు అందించడం, పేదవాళ్లకు సాయం చేయడం, అనారోగ్యంతో ఉన్న వాళ్లకు సపర్యలు చేయడం అంటే సామాజిక కార్యక్రమాలు కూడా ఈ ఇస్కాన్ సంస్థ అయితే చేస్తూ ఉంటుంది. గొప్ప విషయమే కదా, అవునా కదా? ఒకసారి మీరు ఆలోచించండి. అంతెందుకే మీకు ఇంకా మంచి ఎగ్జాంపుల్ చెప్తా ఒకటి. మొన్న ఈ మధ్యన బంగ్లాదేశ్లో ఈ వరదలన్నీ కూడా వచ్చితే ఒక పక్క ఈ జిహాదీగాళ్ళు ఈ ఇస్కాన్ సభ్యులపైన దాడులు చేస్తా ఉన్నప్పటికి కూడా, ఏమే దేవాలయాలు ధ్వంసం చేస్తా ఉన్నప్పటికీ కూడా వాటిలన్నింటినీ భరిస్తా కూడా ఈ వరద బాధితులను ఈ ఇస్కాన్ భక్తులు అయితే ఆదుకున్నారు. అది వాళ్ళ గొప్పతనం. అయితే ఈ రోజుల్లో అతి మంచితనం అసలు పనికిరాదు, అవునా కదా? ఏంలా ఓడి జోలికి పోతే గుల్ల గుల్లగా ఎరగదని పారదొబ్బుతాడు అనేట్టుగా ఉంటేనే భయం అనేది ఉంటుంది. జనాలు ఎవరు ఉండాల్సిన కాడ ఆ హద్దుల్లో లిమిట్స్ లో కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా ఉంటారు. లేదనుకో దోన పోయే కుక్క కూడా వస్తుంది మన మీద కరిసేదానికి. అర్థమవుతుందా? కానీ ఈ అతి మంచితనాన్ని కన్నా ప్రదర్శించామనుకో మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. బంగ్లాదేశ్ లో కూడా సరిగ్గా అదే జరిగింది. ఇస్కాన్ భక్తుల మీద ఏకంగా దేశద్రోహం కేసులు కూడా పెట్టి జైలు వేశారు. అంటే వరదలు వచ్చినప్పుడు వాళ్ళకి ఎవరైతే అన్నం పెట్టారో, వాళ్ళని ఆదుకున్నారో, ఏమే అలాంటి వాళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టి తీసుకుపోయి జైలు వేశారు. వీళ్ళకి ఆ మాత్రం కావాలి, అంత అవసరమా, అంత మంచితనమా? సరే, ఇక అసలు విషయానికి వద్దాం. బ్రిటన్ అనేది జాత్యహంకారానికి పెట్టింది పేరు. ఇక్కడ ఏ జాతి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్లకు మన భారతీయులు అంటే చిన్న చూపు అన్నమాట. ఇప్పుడిప్పుడే అభివృద్ధి బాటలో నడుస్తున్నటువంటి మన దేశం అంటే ఈ బ్రిటిష్ పౌరులకు ఒక రకమైనటువంటి ఈర్షభావం అయితే ఉండాలి పక్కాగా. పైగా ఈ బ్రిటన్లో మన భారతీయులంతా కూడా గొప్పగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేస్తా గౌరవనీయమైనటువంటి జీవితాన్ని గడుపుతా ఉండడం కూడా ఈ బ్రిటిష్ వాళ్లకు కడుపు మంటగా మారిపోయింది. ఇక్కడ మీకు ఒక విషయం తెలుసో తెలియదో, నలభై శాతం బ్రిటిష్ వాళ్ళు మాత్రమే డిగ్రీలు చదువుతారంట. కానీ మన దేశంలో కనీసం అరవై శాతం మంది యువకులు డిగ్రీలు చదువుతారు. అర్థమైందా? ఇక దీనికి తోడు మన సంస్కృతి సాంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు ఇప్పుడిప్పుడే ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు అయితే లభిస్తున్నాయి. పైగా మన సనాతన ధర్మాన్ని మన ఇస్కాన్ సేవకులంతా కూడా వేగంగా ప్రజల్లోకైతే తీసుకొని పోతారు. అదే ఇప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు తట్టుకోలేకుండా ఉన్నారన్నమాట. అందుకే వీళ్ళంతా కలిసి ఒక దురాలోచన చేశారు. అది ఏందయ్యా అంటే, బ్రిటన్ రాజధాని అనేటువంటి లండన్లో గోవిందా రెస్టారెంట్ అనేటువంటి ఒక రెస్టారెంట్ ఉన్నదన్నమాట. ఈ గోవిందా రెస్టారెంట్ ను మన ఇస్కాన్ సేవకులే నడుపుతారు. ఇది పూర్తిగా శాకాహార భోజనశాల. అయితే నిన్న ఒక బ్రిటిష్ జాతీయుడైనటువంటి ఒక నల్ల నల్లోడు అనమాట వాడు. వీడు ఏం చేశాడంటే మన గోవిందా రెస్టారెంట్లోకి వచ్చి లోపలికి ఇది వెజిటేరియన్ రెస్టారెంటా అని చెప్పేసి అడిగినాడు. అర్థమవుతుందా? మన ఇస్కాన్ సేవకులు ఏం చేశారు? అవునని చెప్పేసి మంచిగానే సమాధానం చెప్పినారు. అంతే. ఇక ఆ నల్లజాతీయుడు ఏం చేశాడంటే వాడు వెంటనే ఆ బ్యాగ్లో నుంచి ఈ చికెన్ తీశాడనమాట. అర్థమవుతుందా? చికెన్ తీసి దాన్ని ఏకంగా తినడం మొదలు పెట్టాడు. వాళ్ళు ఒక దిక్క చెప్తానే ఉన్నారు, ఒరే నాయనా ఇది వెజిటేరియన్ హోటల్ రా, ఇక్కడ అసలు నాన్ వెజ్ ఇవన్నీ కూడా తినకూడదు, అసలు ఇక్కడికి ఎలవ లేదు, ఎంట్రీ లేదు, నువ్వు ముందు బయటికి పోరా అని చెప్పేసి చెప్తానే ఉన్నారు వీళ్ళు ఒక పక్కన. కానీ వాడు వినలా అసలే. అక్కడ అపవిత్రం చేయొద్దని చెప్పేసి ఇస్కాన్ సేవకులు ఎంత చెప్పినా వినకుండా ఆ నల్లోడైతే అక్కడే చికెన్ తింటా ఉన్నాడు. ఆడు కాదు, మొత్తం హోటల్ రెస్టారెంట్ అంతా కూడా తిరిగి తిరిగి అందరూ చూపించా తినసాగినాడు. ఏం దేంతో కొట్టాలా ఈ మదపు ముండా కొడకలను ఒకసారి మీరు ఆలోచించండి. అయితే అసలు ప్లాన్ ఏంటంటే, ఆ నల్లోడు కనుక ఆ మారి చేశాడు అనుకో, వాడిపైన ఎలాగో ఇప్పుడు ఇప్పుడు నాకు తోడిపిన వాళ్ళు మీకు తోడిపిన వాళ్ళు కోపిస్టులు ఉంటారన్నమాట. మనకు షార్ట్ టెంపరు, ఈయన మన కొడకల్లారా యాడికి మీరు వచ్చి తినేది కావాలని ఏ మమ్మల్ని ఏమో కాదు ఏ రెచ్చగొట్టేదానికి ఏమైనా చేస్తారా లేకపోతే మీ మదం ఎక్కి చేస్తారా అని చెప్పి జుట్టు పట్టుకుని వంగ తీసి నాలుగు గుద్దులు గుద్దుతామంటే కడుపులోటి బయటకు వచ్చేటిగా. అప్పుడు ఏమవుతుంది, మా నల్ల జాతి వాళ్ళ మీద హిందువులు దాడులు చేస్తారని చెప్పేసి ప్రచారం చేసి హిందువుల మీద దాడులు చేయాలనేది వాళ్ళ యొక్క ఉద్దేశం అన్నమాట. ప్లాన్ చూడండి. అయితే ఈ విషయాన్ని కనిపెట్టేటువంటి మన ఇస్కాన్ సేవకులు అతని పైన కనీసం చెయ్యి కూడా వేయకుండా పోలీసు వాళ్ళని పిలిచి అతని పైన నాన్ బెయిలబుల్ కేసులు అయితే పెట్టించారు. జాతి విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తాడని చెప్పేసి కేసులు పెట్టారనమాట. దీంతో ఇప్పుడు ఆ నల్లోడు నన్ను క్షమించండి, ఇకపైన ఈ తప్పు ఎప్పుడు కూడా చేయనని చెప్పేసి ఏడుకుంటాడంట. అది కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటే ఎట్టుండాలంటే అట్టుండాలి. కానీ ఇది కేవలం వాడు ఒక్కడ ఆలోచన కాదు, పెద్ద ప్లానే జరిగింది, పెద్ద ప్లానే వేశారు. కానీ మనోళ్ళు కాస్త సంయమనం పాటించి దాన్ని ఎట్ట దాన్ని ఎదుర్కోవాలో ఆ విధంగా వాళ్ళు మూవ్ అయ్యారు. కానీ లేకపోతే ఈ పాటికి బ్రిటన్లో ఇంకెన్ని గొడవలు అయ్యేటియో అది పరిస్థితి. మొత్తానికైతే ఏడల్లే ఆడల్లే ప్రపంచ వ్యాప్తంగా మన హిందువుల మీద, మన భారతీయుల మీద ఈ విధమైనటువంటి ఈ దాడులు, కుట్రలు అన్ని కూడా చేసేదానికి విచ్చలవిడిగా ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. మన జాగ్రత్తలో మనం ఉండాలా. ఇంకొకటి, మనమందరం ఐకమత్యంగా ఉండాలా. మనం కలిసికట్టుగా ఉంటే ఎవడు ఏ బొచ్చుగాడు ఏం పీకలేడు. అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.